Kodad పట్టణంలో ఖమ్మం క్రాస్ రోడ్ నుండి అర కిలోమీటర్ దూరంలో భద్రాద్రి టౌన్షిప్ వారి ఇరవై ఐదు ఎకరాల లేఅవుట్. అన్ని గవర్నమెంట్ పర్మిషన్లతోటి డెవలప్మెంట్ చేయబడినది. శ్రీ సాయి అంబిక ఇన్ఫ్రా డెవలపర్ వార్చే ఈ లేఅవుట్ నందు అత్యంత ఆధునిక సౌకర్యాలతో పన్నెండు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టబడి ఉన్నవి. ముప్పై నాలుగు ఇంటూ యాభై ఐదు రెండు వందల ఎనిమిది గజాలలో నిర్మించిన ఇల్లు ఇది. హాల్, డైనింగ్, కిచెన్, ఇది master bedroom, bathroom, children's bedroom అత్యంత అద్భుతంగా ఫుల్లీ ఫర్నిష్తో నిర్మించినాము. For more information contact.